హాయ్ అండి, welcome to my channel. AP కేబినెట్లో వాలంటీర్లపై ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది. అది ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ని మీ వరకు చేరాలంటే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి అసలు విషయం తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మంత్రివర్గ సమావేశం ఈ నెల 10న జరగనున్నది. దసరా వేళ జరుగుతున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేయనున్నారు. అందులో భాగంగా వాలంటీర్ల సేవల కొనసాగింపుపైన ఈ భేటీలో కీలక నిర్ణయం ఉంటుందని సమాచారం. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలతో పాటుగా పీఆర్సీ నియామకంపైన నిర్ణయం తీసుకునే అవకాశం చాలానే కనిపిస్తుంది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 10వ తేదీన సచివాలయంలోని మొదటి బ్లాకులో జరగనున్నది. ఈ మేరకు బుధవారం సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ వివిధ శాఖల జారీ చేసిన సర్క్యులర్ హెచ్డిఓలు 8వ తేదీ సాయంత్రం 4 గంటలకు ప్రతిపాదనలు పంపాలని సూచించారు. మంత్రివర్గ సమావేశంలో మచిలీపట్నం పోర్టు అభివృద్ధి, చెత్త పన్ను రద్దుకు ఆమోదం, పోలవరం, అమరావతి నిర్మాణాలు, ఇంటింటికి మంచినీటి కుళాయిలు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, డ్వాక్రా సంఘాల తరహాలో స్వచ్ఛ సేవకుల కోసం ప్రత్యేక గ్రూపులు ఏర్పాటు పైన చర్చించి నిర్ణయం తీసుకున్నారు. సూపర్ 6 పథకాలు అమలులో సంక్రాంతి నుంచి P4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, పేదరికం లేని సమాజం ఏర్పాటు దిశగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లడం లాంటి అంశాలపైన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలిసింది. సంక్రాంతి నుంచి P4 అమలుపైన ముఖ్యమంత్రి సంకేతాలు ఇచ్చారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్, వంట గ్యాస్ సిలిండర్ల పథకం అమలుపైన మంత్రివర్గ ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం ఆందోళన బాటపట్టిన వాలంటీర్ల అంశంపైన మంత్రివర్గంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారని తెలుస్తుంది. గత సమావేశంలో వీరికి సంబంధించి చర్చ వచ్చినా పూర్తి నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించారు. అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్న వేళ మంత్రుల పనితీరుపైన చంద్రబాబు సూచనలు చేసే అవకాశం ఉంది. ఇక ఉద్యోగులు తమ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు ఈ సమావేశంలో పీఆర్సీ నియామకంపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీఆర్సీ కమిషన్ తప్పుకుంది. దీంతో దసరా వేళ కొత్త పీఆర్సీ నియామకంపైన నిర్ణయం చేస్తారని సమాచారం. దీంతో పాటుగా తిరుమల లడ్డు వివాదంలో చోటు చేసుకున్న పరిణామాలపైన చర్చ జరిగే అవకాశం ఉంది. అందుకు చంద్రబాబు చాలా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నాడు. సో వాలంటీర్లకు ఈ నెల 10వ తేదీ తుది నిర్ణయం తీసుకోబోతున్నారు మన చంద్రబాబు గారు. ఇలాంటి అప్డేట్ న్యూస్ మీ వరకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.